చాలామంది వాళ్ళ నెగిటివ్ ఎమోషన్స్తో టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. గతంలో జరిగిన ఫెయిల్యూర్ ఎమోషన్స్ వల్ల, లేదా గతంలో బిజినెస్లో లాస్ అయినప్పుడు కావచ్చు, మన లవ్డ్ వన్స్ మన దగ్గర నుంచి వెళ్ళిపోయినచ్చు కావచ్చు, లేదా ఎవరైనా మోసం చేసినప్పుడు కావచ్చు, ఎవరైనా అన్న మాటలు మన మైండ్లో అవే తిరుగుతూ టేప్ రికార్డ్లా అవి మర్చిపోలేకపోతూ అండ్ మన బిజినెస్ మీద ఫోకస్ చేయలేక, మన కెరియర్ మీద ఫోకస్ చేయలేక, మన రిలేషన్స్లో మనం ఎవరైనా చిన్న మాట అన్నా ఆ పర్సన్ని ఫర్గివ్ చేయలేక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. My dear, మీ లైఫ్లో కూడా ఇటువంటి ఎమోషన్స్ కనుక మిమ్మల్ని ప్రతిరోజు ఇబ్బంది పెడుతూ ఉంటే, ఆ ఎమోషన్స్ నుంచి ఎలా బయటికి రావాలో తెలియక స్ట్రగుల్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే, ఈ యొక్క ఉరుకుల పరుగుల ప్రపంచంలో మీ హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చుకొని మీరు అనుకున్న డ్రీమ్ లైఫ్ని అచీవ్ చేయడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నట్టయితే కిందున్న బటన్ ప్రెస్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను three days hooponopono plus E F T three days boot camp అనేది కండక్ట్ చేస్తున్నాను. ఆ యొక్క బూట్ క్యాంప్లో మనల్ని మనం టోటల్గా హీల్ ఎలా చేసుకోవాలి, మన రిలేషన్స్లో మన లవ్డ్ వన్స్లో ఏవైనా ఎమోషన్స్ మన ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళని ఎలా హీల్ చేయాలి, టోటల్గా హీలింగ్ ప్రాసెస్ అనేది త్రీ డేస్ జరుగుతుంది. డే వన్ వచ్చేసి మనం hooponopono ఏంటి, అడ్వాన్స్ hooponopono ఏంటి, hooponopono ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఎమోషన్స్ని హీల్ చేయాలన్న విషయాలు తెలుసుకుంటాం. డే టూలో ఈఎఫ్టీ ఏంటి, మన బాడీలో టోటల్గా మెరడిక్ పాయింట్స్ ఉంటాయి, ఈ ప్లేస్లో మనం ట్యాపింగ్ చేయడం ద్వారా ఎలా ఎనర్జీని హైలో తీసుకోవచ్చు, ఎలా నెగిటివ్ ఎమోషన్స్ని బ్రేక్ చేయొచ్చు అన్న విషయాలు తెలుసుకుంటారు. ఆ తర్వాత డే త్రీలో గ్రాటిట్యూడ్ జర్నల్ ఏంటి, వాటర్ థెరపీ ఏంటి, వాటర్ హీలింగ్ ఏంటి, డాక్టర్ మసారో గారి ఎక్స్పెరిమెంట్ ఏంటి, డాక్టర్ యూలియన్ గారి ఎక్స్పెరిమెంట్ ఏంటి, డాక్టర్ జో విటల్ గారి ప్రోగ్రామ్ ఏంటి, టోటల్గా మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, కిందున్న లింక్ ప్రెస్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రజెంట్ వచ్చేసి absolutely total free three days master class. Click the link below, register now, attend the master class three days live. Thank you so much. Master క్లాస్లో మళ్ళీ కలుద్దాం.